మారదు మారదు లోకం, మార్పు చెందాలి నీవు నిత్యం. మారదు మారదు లోకం, మార్పు చెందాలి నీవు నిత్యం. కారు మేఘమై కష్టం నిన్నావహించినప్పుడు, అడుగడుగున అవమానపు ఛాయలున్నప్పుడు, కారు మేఘమై కష్టం నిన్నావహించినప్పుడు, అడుగడుగున అవమానపు ఛాయలున్నప్పుడు, కుమిలిపోకు బెదిరిపోకు నీ శక్తిని గుర్తించు, బలం పెంచు నేస్తాలని అనుభవాలు పొందు. మారదు మారదు లోకం, మార్పు చెందాలి నీవు నిత్యం. చేయిచ్చి అభివృద్ధికి ప్రోత్సహించువారు, అసూయతో అణగదొక్క ప్రయత్నించువారు. చేయిచ్చి అభివృద్ధికి ప్రోత్సహించువారు, అసూయతో అణగదొక్క ప్రయత్నించువారు, నమ్మికతో నమ్మించి వంచనే చేయువారు. ఎవ్వరెందరున్న నీ వృద్ధికే మెట్టువారు. మారదు మారదు లోకం, మార్పు చెందాలి నీవు నిత్యం. కష్టమైన సుఖమైన రాటు తేల్చడానికే, లక్ష్యాన్ని చేరుటకు బలం నింపడానికే. కష్టమైన సుఖమైన రాటు తేల్చడానికే, లక్ష్యాన్ని చేరుటకు బలం నింపడానికే. ఏమి జరిగినా కర్తవ్యం మరువబోకు, ప్రతి క్షణంలో ఆనందం అనుభవించు. మారదు మారదు లోకం, మార్పు చెందాలి నీవు నిత్యం. మార్పు చెందాలి నీవు నిత్యం. ఇది సత్యం.